పొద్దున్నుంచి ఒక వీడియో సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. ఒక వ్యక్తి డబ్బు కట్టల్ని ఇలా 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 పేరుస్తూ పోతున్నాడు. అతని పేరు వెంకటేష్ నాయుడు అంట. ఆయన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి సన్నిహితుడంట.
ఇది ఇప్పుడు ఇది 25 ఉంది కదా, వీడికి 4 ఉంటుంది,
వెంకటేష్ నాయుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి బాగా సన్నిహితుడంట. ఆయన డబ్బులు కట్టలు బాగా పేరుస్తూ పోతున్నటువంటి వీడియో ఒకటే బాగా వైరల్ అవుతుంది.
సరిపోతుంది
ఆ కట్టల్లో, ఆ డబ్బు కట్టల్లో 500 రూపాయల నోట్లు ఉన్నాయి, 2000 రూపాయల నోట్లు కూడా ఉన్నాయి.
సరిపోతుంది. 5 ఉంది మొత్తం టోటల్. ఏ బాబు,
ఆ డబ్బులే లిక్కర్ స్కామ్ డబ్బులు అని చెప్పేసి ఈ పచ్చ మీడియా, ఆ తెలుగుదేశం పార్టీ నాయకులు వాళ్ళ సోషల్ మీడియాలో బాగా వైరల్ చేస్తున్నారు. అతిథిగా డబ్బులు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అనుచరుడు వెంకటేష్ నాయుడు డబ్బులు చూడండి, కట్టలు చూడండి, చూడండి చూడండి చూడండి
ఇది ఇప్పుడు ఇది 25 ఉంది కదా, 25 వీడికి 4 ఉంటుంది,
అని చెప్పేసి ఆ ఫొటోస్ ఈ ఫొటోస్ యాడ్ చేసి దాన్ని ఎడిటింగ్ చేసి గబ్బులేపి దాన్ని సోషల్ మీడియాలో వదులుతున్నారు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అనుచరుడంట.
సరిపోతుంది
వదిలారు ఒక ఫేక్ వీడియోని.
సరిపోతుంది.
అది అంటే వీడియో ఉంది, ఆ వీడియో ఎప్పుడో ఎప్పుడో పాతది, ఎప్పుడో వీడియోగా ఉంది.
5 ఉంది మొత్తం టోటల్. ఏ బాబు,
అది ఎక్కడో ఏదో స్కామ్లో పట్టుబడితే ఆ వీడియో అది. దాన్ని ఇప్పుడు ఈ స్కామ్కి లింక్ పెట్టి సోషల్ మీడియాలో బాగా వదులుతున్నారు. సరే పోనీ ఆ వెంకటేష్ నాయుడు ఎవరు అంటే ఆ డబ్బులు కట్టలో పేరుస్తున్నాడు కదా, ఆ వెంకటేష్ నాయుడు ఎవరు అనేసి ఒకసారి చూస్తే ఆయన తెలుగుదేశం పార్టీ నాయకుడు. ఆయనకి తెలుగుదేశం పార్టీ నాయకులతో, కేంద్ర మంత్రులతో మంచి సత్సంబాలు ఉన్నాయి. ఒకసారి ఆ ఫోటో చూడండి, పక్కనే పక్కనే చూడండి, పెమ్మసానితో, అదేవిధంగా బాలకృష్ణ అల్లుడు భరత్ గారితో ఫొటోసు, వెంకయ్య నాయుడు గారితో ఫొటోసు, అదేవిధంగా కేంద్ర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు గారితో ఫొటోసు. అమ్మో నా సామిరంగా
ఇది ఇప్పుడు ఇది 25 ఉంది కదా,
వాళ్ళతో ఫోటోలు దిగారు వీళ్ళంతా కూడా.
వీడికి 4 ఉంటుంది,
ఎవరు? ఆ వెంకటేష్ నాయుడు. వీళ్ళు చెప్తున్నట్టు వెంకటేష్ నాయుడు ఎల్ఏ మీడియాలో ఏదైతే డిబేట్స్ పెట్టి వాగుతున్నారో ఆ వీడియోస్ని కేంద్ర మంత్రి పెమ్మసాని, లోకేష్ నాయుడు గారు, తోడలుడు ఎంపీ భరత్ గారు, మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు గారితో సన్నిహితంగా ఉన్నాడు.
ఇది ఒక సరిపోతుంది సరిపోతుంది. 5 ఉంది మొత్తం. ఏ బాబు,
ఇప్పుడు ఆ డబ్బు కట్టలో ఎవరై ఉంటాయి? వీళ్ళలో ఎవరిదో ఒకరిదై ఉంటాయి పక్క, దాని ఎటువంటి డౌటే లే. ఆయన ఎప్పుడో జగన్మోహన్ రెడ్డి గారిని కలిశారంట. ఆ ఫోటో చూపిస్తూ అక్రమ లిక్కర్ కేసులో డబ్బు పట్టుబడిందని చెప్పేసి ఒక అనామక వీడియోని చూపి జగన్మోహన్ రెడ్డి గారికి ముడిపెడుతున్నా అంటే ఈ పచ్చ మీడియా, ఆ పచ్చ సోషల్ మీడియా.
ఇది ఇప్పుడు ఇది 25 ఉంది కదా, 4 ఉంటుంది, ఇది ఒక
ఇప్పుడు తెలుగుదేశం పార్టీ నాయకులకు కూడా లింక్ పెట్టి కథనాలు చేయాలి కదా, రాయాలి కదా, చూపించాలి కదా.
సరిపోతుంది సరిపోతుంది.
ఏదో తీసుకొచ్చి దీనికి లింక్ పెట్టి ఆ వెంకటేష్ నాయుడు గారికి జగన్మోహన్ రెడ్డి గారికి ముడిపెట్టి అబ్బో నా విధంగా సునకానందం పొందుతున్నారు. బాగా చేశారు, వైరల్ చేశారు. చేసిన తర్వాత ఇక్కడ తెలుగుదేశం పార్టీ వాళ్ళకి వీళ్ళకి ఒక జబ్బు ఉంది.
ఇది ఇప్పుడు ఇది 25 ఉంది కదా,
అలా ఫేక్ వీడియోస్ని రిలీజ్ చేస్తారు.
వీడికి 4 ఉంటుంది, 4 ఇది ఒక
చేసిన కొన్ని గంటల్లోనే అడ్డంగా దొరికిపోతుంటారు. అదొక జబ్బు వీళ్ళకి, అడ్డంగా దొరికిపోయారు.
సరిపోతుంది, సరిపోతుంది. 5 ఉంది మొత్తం టోటల్.
మామూలు గుడి కాదు. ఆ వెంకటేష్ నాయుడు లెక్కపెట్టే డబ్బులు తెలంగాణలోని ఇదిగో ఈ నాయకులవే.
ఏ బాబు,
ఎల్లో మీడియా వీటికంతా కూడా సమాధానం చెప్పాలి. ఏం చేసినా వెంటనే దొరికిపోవడం తెలుగుదేశం పార్టీ వాళ్ళకి మంచి టాలెంట్. ఈ వీడియోలో వెంకటేష్ నాయుడు లెక్కబెట్టే డబ్బులు ఈ ఫోటోలో ఉన్నటువంటి నాయకులవే కదా.
ఇది ఇప్పుడు 25 ఉంది కదా, 25 ఇంటూ 4 ఉంటుంది.
అదేవిధంగా మన పెమ్మసాని గురించి కూడా మనం కొన్ని చెప్పుకోవాలి.
4 ఇది ఒక
మొన్న పార్లమెంటులో వెస్ట్ బెంగాల్కి సంబంధించి ఒక ఎంపీ గారు, సయానా ఎవరో అనుకుంటా, ఏపీలో ఒక రాజకీయ నాయకుడి వల్లే ఈవీఎంల స్కామ్ జరిగింది అనేసి మాట్లాడడం జరిగింది.
సరిపోతుంది, సరిపోతుంది. 5 ఉంది మొత్తం టోటల్. ఏ బాబు,
ఈవీఎంలని ట్యాంపరింగ్ చేసింది ఆ నాయకుడి వల్లే, అతను బాగా ప్రోత్సహించాడని చెప్పేసి కామెంట్ చేసింది.
25.
ఎవరు ఆ నాయకుడు, ఎవరు ఎవరు అనేసి ఒకసారి ఆలోచన చేస్తే ఆయనే పెమ్మసాని అంట.
ఇది ఇప్పుడు 25 ఉంది కదా, 25 ఇంటూ 4 ఉంటుంది.
సోషల్ మీడియాలో బీభత్సంగా ఆయన పేరు వేసి ఫోటో పెట్టి ఆయనే ఈవీఎంల స్కామ్ స్కామ్ అని చెప్పేసి గట్టిగా మామూలుగా అసలు అదరగొట్టిస్తున్నారు.
4 ఇది ఒక సరిపోతుంది,
మొదటిసారి పోటీ చేశాడు, లక్షల్లో మెజారిటీ ఆయనకి.
సరిపోతుంది.
సర్లే,
5 ఉంది మొత్తం టోటల్.
ఆయన అమెరికాలో ఉండి బాగా గట్టిగానే అది కథ.
ఏ బాబు,
ఇప్పుడు ఆ లిక్కర్ స్కామ్కి సంబంధించిన వీడియో ఏదైతే సోషల్ మీడియాలో వైరల్ అవుతుందో ఆ వెంకటేష్ నాయుడు గారికి, ఈ తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి మాజీ నాయకులకి, అదేవిధంగా ప్రజెంట్ ఎంపీలకు, కేంద్ర మంత్రులకంతా కూడా సంబంధాలు ఉన్నాయి కదా.
ఇది ఇప్పుడు 25 ఉంది కదా,
ఆ డబ్బులే ఈ డబ్బులు, ఆ నాయకులవే ఈ డబ్బులు, ఈ లెక్క పెడుతున్న డబ్బులు వాళ్ళవే.
ఇంటూ 4 ఉంటుంది. 4 ఇది ఒక
వీటికి సంబంధించి తెలుగుదేశం పార్టీ వాళ్ళు స్పందించాలి. అదేవిధంగా ఇక్కడ ఇంకో పాయింట్, వైసీపీ లీగల్ సెల్ కూడా ఏదైతే ఈ లీక్లు, పనికిమాలిన వీడియోస్, ఏదో ఫేక్ వీడియోస్ అంతా రిలీజ్ చేస్తున్నారో దీని మీద కోర్టులో పోరాడాలి.
సరిపోతుంది, సరిపోతుంది. 5 ఉంది మొత్తం టోటల్. ఏ బాబు.
కోర్టు నుంచి గ్యాగ్ ఆర్డర్ తీసుకురావాలి. తీసుకొచ్చి ఇటువంటి ఫేక్ వీడియోస్ అంతా కూడా రాకుండా చేయాలి. చేస్తే కానీ, లేకపోతే ఎందుకంటే ఇటువంటి ఫేక్ వీడియోస్ కూడా నమ్మే జనాలు ఉంటారు కాబట్టి ఇటువంటి వాటి మీద కోర్టులో పోరాడి ఈ గ్యాగ్ ఆర్డర్స్ తీసుకొస్తే అప్పుడు ఈ పచ్చమంతా కొంచెం సైలెంట్గా ఉంటారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి టార్గెట్ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి క్షణం కూడా తీరిక లేకుండా రోజుకొక ఫేక్ న్యూస్తో జగన్మోహన్ రెడ్డి గారి మీద బురదలతో ఏదో ఒక కేసులో ఇరికించాలని చెప్పేసి విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. అవి కూడా సఫలం కావడం లేదు. మొన్నటికి మొన్న కారు కింద తలకాయ అని చెప్పేసి ఒక ఏఐ 8 సెకండ్ల వీడియో పెట్టారు. మొత్తం వీడియో చూపించండి అంటే చూపించలే. మళ్ళీ దాని మీద కేసు, అబ్బో నా సమయంగా అది ఏ విధంగా ఎవరైందో మనం చూసాము. అది కూడా ఒక ఫేక్ వీడియోనే, దానికి ఎక్కడా కానీ ఎవిడెన్స్ లేవు. అది కూడా ప్రతిసారి కేసు వాయిదా, కేసు కోర్టులో హీరింగ్కి వచ్చినప్పుడల్లా కూడా మాకు ఇంకొక 20 రోజులు కావాలా, మాకు 40 రోజులు కావాలని చెప్పేసి ప్రభుత్వం తరపున న్యాయవాదులు కోర్టుకి చెప్పడం, అలా పోస్ట్పోన్ చేసుకుంటూ పోతున్నారు. ఎందుకంటే అది చాలా స్పష్టంగా ప్రతి ఒక్కరు కూడా తెలిసింది, అది ఏఐ ఎడిటెడ్ వీడియో అనేసి. ఇంకా లిక్కర్ కేసు అయితే తప్పుల మీద తప్పులు చేస్తూనే ఉన్నారు. 1,00,000 కోట్ల లిక్కర్ స్కామ్ అని చెప్పేసి మొదలుపెట్టి 3,500 కోట్ల వద్ద ఆగి 60 కోట్లకు కేసు ఫైల్ చేశారు. ఆ డబ్బంతా ఎక్కడుందంటే ఒకరోజు బంకర్లు దాచిపెట్టారంటారు, దొరికేసిందంటారు. మరో రోజు బంగారం రూపంలో 400 టన్నులు కొన్నారని చెప్తారు. ఇంకో రోజు విదేశాలకు సూట్ కేసు కంపెనీల ద్వారా తరలించారని చెప్పేసి మాట్లాడతారు. లేటెస్ట్గా హైదరాబాద్లో 16 కోట్ల క్యాష్ దొరికింది అనేసి బండాలు చూపించి కోర్టులో అడ్డంగా దొరికిపోయారు. మరలా దాన్ని కవర్ చేయడానికి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి అనుచరుడు ఫోన్లో 35 కోట్లు ఉన్న వీడియో దొరికిందని చెప్పేసి మాట్లాడుతున్నారు. ఆ వీడియోలో 2,000 రూపాయల నోట్లు కూడా కనబడుతున్నాయి. బ్రహ్మానందంలాగా ఒకటి సరిగా చేయరు, వెంటనే దొరికిపోతూ ఉంటారు. ఇంతమందిని ఎందుకు దొంగ కేసులు ఇరికిస్తారు అనేది మనకు అర్థం కావాల. వీళ్ళు చూపే సాక్ష్యాలు సోషల్ మీడియాలో పనికి వస్తాయి కానీ కోర్టులలో నిలబడవు. ఎందుకంటే ఆ కారు కింద పడినటువంటి వీడియో కూడా, దొర్లుకుంటూ పోయే వీడియో కూడా సోషల్ మీడియాలో పనికి వస్తాయి కానీ కోర్టులో అవి ఎవిడెన్స్కి పనికి రావు. ఇలా తప్పుల మీద తప్పులు, తప్పుల మీద తప్పులు చేసుకుంటూ పోతూ ఎక్కడో ఏదో ఈ తెలుగుదేశం పార్టీని కొంపముంచేది మాత్రం ఆ సిట్ అధికారులు, అదేవిధంగా నారా లోకేష్ నాయుడు గారు అతి తెలివి మాత్రం.